ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఏవైతే అసలు డిస్కస్ చేయాలో, గరుడ పురాణం అనగానే మనకు అపరిచిత సినిమాలో ఏవైతే చెప్తాడో అవన్నీ ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతూ ఉన్నాం. నరక స్వరూపం, అక్కడ వివిధ యాతనలు, అందులో పడే జీవుల గతి మొత్తం. ఇప్పుడు నరకాలు చాలా ఉన్నాయి, అందులో కొన్నింటి మాత్రం వివరిస్తానని చెప్పి సూత మహర్షి చెప్తూ ఉన్నారు. అందులో రౌరవం అనే పేరు గల నరకం మెయిన్ అంట. అబద్ధాలు చెప్పి అబద్ధ సాక్ష్యాలు ఇచ్చి ప్రజల హింసలకు కారకులైనటువంటి వారిని ఈ నరకంలో శిక్షిస్తారు. అబద్ధాలు చెప్పిన, అబద్ధ సాక్ష్యాలు ఇచ్చిన, దానివల్ల ప్రజలకు ఇబ్బంది కలిగిన అటువంటి వారిని తీసుకొచ్చి ఈ నరకంలో శిక్షిస్తారు. దీని వైశాల్యం రెండు వేల యోజనాలు, అంటే దగ్గర దగ్గరగా ఒక పది పన్నెండు హైదరాబాదులు అంత పెద్దదన్నమాట. దీని చుట్టూ దుస్తరమై తొడల దాకా వచ్చి కందకం అనేది ఉంది. ఈ నరకానికి వెళ్తున్నప్పుడు దారిలో ఒక కందకం అంటే ఒక చెరువు లాంటిది, ఒక కలవ లాంటిది చూపిస్తారు. నువ్వు అందులో దిగి అక్కడికి వెళ్ళాలి. మొత్తం వాసన వస్తూ ఉంటుంది. ఏంటంటే రక్తం, ఏవో శరీర భాగాలు అందులో పడి కనిపిస్తూ ఉన్నట్టుగా నీకు ఉంటూ ఉంటుంది. గొర్రెత గొర్రె స్మెల్. అందులో దిగితే నీకు ఎక్కడి దాకా, నీ తొడల దాకా వచ్చు కందకం, అంటే నీ తొడల దాకా అందులో నువ్వు నడవాలన్నమాట. అప్పుడు ఆ రౌరవమైన నరకంలోకి వెళ్తావు. ఇక రౌరవమైన నరకంలోకి వెళ్ళావా, అది అగ్నిమయం, మొత్తం మంటలే ఆ రౌరవమైన నరకం అంతా కూడా. మధ్య మధ్యలో పాపులని అందులో పడేసి మరల తీస్తూ ఉంటారు. ఆ నరకంలో వేసి తీస్తూ ఉంటారు. ఆ నరకం రౌరవమైన నరకమైన మొత్తం కూడా అగ్నితో మండుతుంటుంది, బగబగ బగబగ. అసలు ముందు నరకానికి రాగానే నీకు బాడీ ఉండదుగా, ఆత్మ కదా. అప్పుడు నీకు దేహాన్ని ఇస్తారు, బాడీని ఇస్తారు. ఈ బాడీకి నొప్పి తెలియదు, కానీ ఆత్మ అందులో ఉన్న నీకు నీకు మొత్తం తెలుస్తూ ఉండిద్ది. గుచ్చిన నొప్పి తెలిసిద్ది, గిల్లిన నొప్పి తెలిసిద్ది, కోసిన నొప్పి తెలిసిద్ది, విలవెల్లాడిపోతుండేది నీ ఆత్మ నొప్పితో. కానీ బాడీ మాత్రం ఎలాగ అలాగే ఉండిద్ది అనమాట. సో ఇక అందులో పడ్డ పాపులు ఎవరైతే ఉన్నారో ఈ రౌరవమైన నరకంలో ఆ వేడిని తట్టుకోలేక అటు ఇటు అటు ఇటు పరిగెడతా ఉంటారు. అలా పరిగెడుతున్నప్పుడు వాళ్ళ కాళ్ళు బొబ్బలు ఎక్కుతాయి, బొబ్బలు ఎక్కి కన్నాలు పడిపోతాయి. ఆ వ్యక్తి చేసిన పాపాన్ని బట్టి అగ్ని తీవ్రత అనేది ఆటోమేటిక్ పెరుగుతూ ఉండిద్ది. అలా ఒక యో అది రెండు వేల యోజనాలు కదా, అలా నువ్వు ఒక వెయ్యి యోజనాలు పరిగెట్టిన తర్వాత అప్పుడు నిన్ను మరొక నరకంలో ఇసిరేస్తారు. ఆ నరకం వచ్చేసి మహారౌరవ నరకం. మహారౌరవ నరకం గురించి రేపు మాట్లాడదాం. ఈరోజు ఏం మాట్లాడుకున్నాం?
రౌరవమైన నరకం అనేది ఉంటుంది. అబద్ధాలు, అబద్ధ సాక్ష్యాలు ఇచ్చిన వాళ్ళు ఆ రౌరవమైన నరకంలోకి వెళ్తారు. ఇది రెండు వేల యోజనాలు ఉంటుంది. వెయ్యి యోజనాల పాటు ఆ మంటల్లో నువ్వు నడిచి నానా రకాల ఇబ్బందులు పడ్డాక అప్పుడు నీ తీసి యువత వేరే నరకంలో వేస్తారు. ఈ నరకంలోకి నువ్వు వెళ్ళటానికి నీ తొడల దాకా మొత్తం రక్తంతో కంపు కొడుతున్నటువంటి ఒక చిన్నపాటి చెరువు లాంటి దాన్ని దాటి నువ్వు వెళ్ళాలి. అండ్ ఆడ అసలు నువ్వు వెళ్ళటానికి ముందే నీకు ఒక బాడీ లాంటిది ఇస్తారు. ఆ బాడీలోకి నువ్వు వెళ్తావు, నీ ఆత్మ అనేది వెళ్ళిద్ది, నీకు ప్రతిదీ తెలిసిద్ది, నొప్పి గిప్పి అన్నీ తెలుస్తాయి. నీ బాడీకి మాత్రం ఏమీ కాదు. ఇంకా అంతిమంగా వెయ్యి యోజనాలు నువ్వు ఆ రకంగా అగ్నిలో నానా రకాలుగా అయిపోయిన తర్వాత ఈశ్వరు వేరే నరకంలో వేస్తారు. అది మహారౌరవ నరకం. ఈ మహారౌరవ నరకం ఏంటనేది నేను రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.